హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో కాకడ మల్లెపూల గురించి తెలుసుకుందామండి. మాకు ఊర్లో కాకడ మల్లెపూలు బాగా ఎక్కువగా దొరుకుతాయి. వీటి ధర ఎంతో, వీటిని ఎలా సేల్ చేస్తారు, వీటిని ఎలా కోస్తారు, ఇక్కడ తోటలో వీటి మెయింటెనెన్స్ అనేది ఎలా చేస్తారని డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. ఈ కాకడ మల్లెపూలు మనం తలలో పెట్టుకోవడానికి కానీ దేవుడి పూజకి కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఏంటి అంటే వీటికి ఎక్కువగా స్మెల్ ఉండదు. చాలా జనం వీటిని ఇష్టపడడానికి కారణం ఏంటంటే కొంతమందికి మల్లెపూలతో అలర్జీ ఉంటుంది కదండి, స్మెల్ అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ పూలు బాగా సూట్ అవుతాయి అన్నమాట. నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, తనకి మల్లెపూలు అంటే అస్సలు పడదు. మల్లెపూలు కానీ సన్నజాజి పూలు కానీ అస్సలు పడదనమాట. సో వా దానికి ఈ పువ్వులు లేకపోతే కనకాంబరాలు మాత్రం ఇష్టపడి పెట్టుకుంటుంది అనమాట. ఇక్కడ మేము ఊరికి వచ్చాం కదా, పొద్దున్నే లేవగానే వెళ్ళామన్నమాట. టైం ఒక సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. మా ఇంటి వెనకాలే ఈ తోట ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కాకడ మల్లెపూలు చెట్టు నిండా పూసున్నాయి. ఇలా ఎందుకు ఉన్నాయి అని చెప్పి కూడా మీకు ఇవాళ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. మీకు కాకడ మల్లెపూలు పెంచుకునే వాళ్ళు మన వ్యూవర్స్లో ఎంతమంది ఉన్నారని చెప్పి నాకు కామెంట్ చేయండి. అంటే తోట పెట్టి వాటి పూలు పెంచుకొని మార్కెట్కి అమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు మీ సైడ్ ధర ఎట్లా ఉంటుందని చెప్పి కూడా నాకు కామెంట్ చేయండి. మాకైతే జనరల్గా ఇక్కడ కాకడ మల్లెపూలు ఎక్కువగా పండుతారండి. మా ఇంటి చుట్టూ అంతా కూడా కాకడ మల్లెపూలు, మనకి వరి పంట అంటే వడ్ల పంట ఎక్కువగా ఉంటుంది. సో ఎవ్వరు ఏమనుకోదండి, పొద్దున్న లేవగానే వెళ్ళిపోయాం కాబట్టి డ్రెస్ చేంజ్ ఏం చేయలేదు. ఊరికి ఇక్కడికి వచ్చాం కదా, సో నైటీలోనే ఉన్నాను. సో దాంట్లోనే వీడియో అనేది చేసేసాను. సో ఇంకా మళ్ళీ ఈ ఛాన్స్ నాకు దొరకదు. ఈ పువ్వులన్నీ ఇలా పూయటానికి కారణం ఏంటని కూడా మీకు చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్న పువ్వులన్నీ కూడా ఏంటంటే మొగ్గలు కొయ్యకుండా వదిలేశారనమాట. పువ్వులన్నీ కూడా మొగ్గలు కొయ్యకుండా వదిలేశారు. ఎందుకంటే ఇక్కడ కొయ్యటానికి ఎవరు మనుషులు దొరకట్లేదండి. ఇప్పుడు కాకడ సీజన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కాకడ మల్లెపూలకి సీజన్ మంచి సీజన్ అనమాట. ఇప్పటి నుంచి మనకి ఎండాకాలం వరకు అంటే మనకి మార్చ్ ఏప్రిల్ వరకు కూడా మంచి సీజన్ అనమాట వీటికి. చాలా మొక్కలు చలికాలంలో రావండి, కానీ కాకడ మల్లెపూలు అయితే మనకి ఇప్పుడు ఆల్రెడీ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సెప్టెంబర్ నుంచి మార్చ్ ఏప్రిల్ దాకా కూడా మంచి సీజన్ అనమాట. ఇక్కడ అసలు మీరు ఈ పూలు చూసారనుకోండి, ఇన్ని పూలు పూస్తాయా అని అనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎన్ని పువ్వులు ఉన్నాయో మీరు చూడండి. అసలు ఇది రియాలిటీ అనమాట. నేను నేనైతే చూడలేదండి. నా మాకు కూడా ఇక్కడ ఇంటి ముందు ఉన్నాయి కాకడ మల్లె పూలు, కానీ ఇన్ని పూలు రావటం నేనైతే చూడలేదు. అత్తయ్య తీసుకెళ్లారనమాట పొద్దున్నే, రా నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి తీసుకెళ్లారు. తీరా వెళ్ళి చూస్తే అసలు ఎట్లా ఉందంటే ఆకుల కన్నా పువ్వులే ఎక్కువ కనిపించినాయి నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సరే వీడియో అయితే చేద్దాం అనుకున్నాను సో అని చెప్పి పొద్దున్న వెళ్తే వీడియో చేసుకున్నాం అనమాట. వీడియో చేసుకొని మాకు తలలో పెట్టుకోవడానికి కొంచెం పువ్వులు కావాల్సి ఉంటే వాటిని కోసుకొని వచ్చామన్నమాట.
ఇక్కడ ఇవి ఎందుకు ఇలా పూసినాయి అంటే ఇవి మొగ్గలు కొయ్యకుండా వదిలేశారనమాట. మనుషులు దొరకట్లేదండి ఇక్కడ. ఈ సీజన్ ఉన్నప్పుడు చాలా జనం పువ్వులు కొయ్యటానికి వెళ్తారు. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అంతా వెళ్ళిపోతారు పువ్వులు కొయ్యటానికి జనాలు. అందుకని ఇక్కడ జనాలు దొరకట్లేదనమాట. దొరకకుండా ఉన్నప్పుడు ఇలా వదిలేస్తారు పువ్వుల్ని. వదిలేస్తే ఇవి రోజు విడిచి రోజు అలా ప్రతిరోజు పూస్తూనే ఉంటాయండి. ఇది దగ్గర దగ్గరగా ఒక సగం ఎకరా ఉందనుకుంటున్నాను నేను. సగం ఎకరాలో మీకు దగ్గర దగ్గరకు ఒక పదిహేను కేజీల పైన, పదిహేను నుంచి ఇరవై కేజీల పైనే వస్తాయి నా ఒక క్యాల్కులేషన్ అనమాట. ఇంకా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. కానీ ఇక్కడ ఉండే పూలను చూస్తుంటే నాకు అట్లా అనిపించింది అనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేజీ ఒక హాఫ్ ఎకరాకి రావచ్చు అని అనుకుంటున్నాను నేను. అన్ని పూలు పూసినాయి అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా తోటలో ఎక్కువగా పువ్వులు ఉంటున్నాయి. అందుకని ఎక్కువ జనం పువ్వులు కోయటానికి వెళ్ళిపోతున్నారు అనమాట చాలా జనం. ఇప్పుడు ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిపోతారండి, ఉదయాన్నే వెళ్ళిపోతారు. బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెడతారు. ఒక మనిషికి వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో పేమెంట్. బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెట్టాలి. మధ్యాహ్నం పూలు అయిపోయేదాకా కొయ్యాలి, టైం ఉండదు. ఒకవేళ పదకొండు గంటలకు అయిపోతే పదకొండు గంటలకు వచ్చేయచ్చు, రెండు గంటలకు అయితే రెండు గంటల దాకా ఉండాలి, ఈవినింగ్ దాకా ఉంటే ఈవినింగ్ దాకా కొయ్యాలి. సో వాళ్ళ పొలాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనుషులు ఎక్కువగా ఉంటే తొందరగా అయిపోతుంది, కొంచెం తక్కువ మనుషులు ఉన్నారనుకోండి లేట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనుషులు తక్కువగా ఉన్నప్పుడు ఈవినింగ్ దాకా కోసి కూడా పువ్వులు మొత్తం తోటంతా కొయ్యలేకపోతారు. అలా కొయ్యలేకపోయినప్పుడు మిగిలిన పువ్వులు అన్నమాట ఇవి. పువ్వులు పూసిన తర్వాత కోస్తే మార్కెట్కి ఎవరు తీసుకోరనమాట. పువ్వులు కొయ్యక ముందే మనం వీటిని మొగ్గలుగా ఉన్నప్పుడు కోసి మార్కెట్కి ఇస్తారు చాలా జనం. ఇలా పువ్వులు పంట పండించే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో మొగ్గలు కోసి మనకి మార్కెట్కి అందిస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి పువ్వుల ధర ఏంటి అంటే రైతుల నుంచి ఇక్కడ సెల్లర్ ఒక అతను వచ్చి ఊరికే వచ్చి తీసుకెళ్తారనమాట. మా ఊరు నుంచి మాకు సిటీకి వెళ్ళాలంటే ఫిఫ్టీన్ కిలోమీటర్ ఉందనమాట. మాకు ఒక విలేజ్ ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళే సిటీ నుంచి వచ్చి తీసుకెళ్తారనమాట. వెయిట్ చూసుకొని మనమన్నా వెయిట్ చేసి ఇవ్వచ్చు, వాళ్ళు కూడా వెయిట్ చూసుకుంటారు. వెయిట్లో ఏం ప్రాబ్లం ఉండదు, వెయిట్ అయితే కరెక్ట్గా చూసుకొని తీసుకెళ్తారు. పర్ కేజీకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అలా ఎన్ని కేజీలు వస్తాయి, హాఫ్ కేజీ ఉన్నా కూడా తీసుకుంటారు వాళ్ళు. కొంతమంది ఏంటంటే కొంచెం ఏజ్ అయిన వాళ్ళు, బయటికి వెళ్ళి పని చేసుకోలేని వాళ్ళు, ఇంటి ముందు స్థలం ఉన్న వాళ్ళు కొన్ని మొక్కలు ఇంటి ముందు వేసుకొని కూడా డైలీ ఒక హాఫ్ కేజీ అట్లా పువ్వులు మొగ్గలు కోసి అమ్ముతూ ఉంటారు ఇక్కడ. సో అతనే వచ్చి తీసుకెళ్తాడనమాట. మార్కెట్లో మనకి ఇంకా అమ్మితే అతనికి ఎక్కువ ధర ఉంటుంది. కానీ నాకు తెలిసి రెండు సంవత్సరాల నుంచి ఈ two fifty rupees per K G అనే తీసుకెళ్తున్నాడు ఆయన. రైతులకైతే అంతే ఇస్తున్నాడు. మార్కెట్కి వెళ్తే ఇంకా చాలా ఉంటుంది రేటు కాకడ మల్లెపూలకి. ఎందుకంటే కాకడ మల్లె మొగ్గలు ఏంటంటే ఇవాళ కోస్తే మనకు మార్కెట్కి వచ్చేదే రేపు. సో మన చేతికి వచ్చేదాకా కూడా ఈ పువ్వులు అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే అంత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా పువ్వులు పూసిన తర్వాత అయితే ఉండవు ఇవి. మొగ్గలు కోసినప్పుడు మనకి టూ టు త్రీ డేస్ దాకా ఉంటాయన్నమాట. మనం కూడా ఈ పువ్వుల్ని కనుక కోసుకొని మాల కట్టుకొని కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ ఉంటే ఒకవేళ నాలుగు రోజులు ఐదు రోజుల దాకా మనము ఈ పువ్వుల్ని స్టాక్ పెట్టుకోవచ్చు. మల్లె పువ్వులు జాతిలో ఏదైనా కొంచెం నిలవ ఉంటుందంటే ఈ కాకడ మల్లె పువ్వు. సో అందుకే ఏంటంటే అలాగే మనకి దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది, పంట కూడా చాలా బాగా వస్తుంది అనమాట ఇది. అందుకే ఇక్కడ చాలా జనం ఏంటి అంటే కాకడ మల్లెపూలు పోయి పెంచుకోవడానికి ఇష్టపడతారనమాట. సో ఇదే అండి కాకడ మల్లె చెట్టు గురించి ఇవాళ మీకు తెలియజేద్దాం అనుకున్న కొన్ని విషయాలు. అలాగే మెయింటెనెన్స్ ఏంటంటే వీటికి నార్మల్గానే మనకి నీళ్లు కడుతూ ఉంటారు. అది కాకుండా పంట అంతా అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు పూల సీజన్ అంతా అయిపోయిన తర్వాత మొక్కని సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేసేస్తారనమాట. ట్రిమ్ చేస్తారు మొక్కని, అంటే చుట్టూ ట్రిమ్ చేస్తారండి. మొక్క మళ్ళీ బుషిగా రావటానికి చుట్టూ ట్రిమ్ చేస్తారు. చిమ్ ట్రిమ్ చేసిన తర్వాత పశువుల ఎరువు ఉంటుంది కదండి, ప్రతి ఒక్క మొక్కకి కూడా పశువుల ఎరువు అనేది తప్పకుండా వేస్తారనమాట ఇక్కడ. సో పశువుల ఎరువు మాకు ఇక్కడ పశువులు చాలా ఎక్కువగా ఉంటాయి మా విలేజ్లో. సో అందు ప్రతి ఇంటికి పశువులు ఉంటాయండి. మాకు కూడా ఇదివరకు పశువులు ఉండేవి. ఇప్పుడే టూ ఇయర్స్ అయింది ఇల్లు కట్టడానికి స్టార్ట్ చేసినప్పుడు మెయింటైన్ చేయలేక మేము పశువుని మా అత్తయ్య వాళ్ళకి, చిన్న అత్తయ్య వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. మేము మళ్ళీ తీసుకురాలదలుచుకోలేదు, ఎందుకంటే అత్తయ్య కూడా ఏజ్ అయిపోయింది, మావయ్య గారికి కూడా ఏజ్ అయిపోయింది, ఇంకా చూసుకోలేరు కూడా వీళ్ళని చెప్పి మేము కూడా ఎవరో అక్కడ ఉండం కదా, బెంగళూరులో ఉంటాం కదా. సో అందుకే వాళ్ళు చూసుకోలేరని చెప్పి వద్దని చెప్పేసామన్నమాట. సో ఫైనల్గా మేము ఒక్క చెట్టుకి ఉన్న పూలు అయితే కోసుకున్నాం అనమాట. పువ్వులు కాదు, యాక్చువల్గా మొగ్గలు, ఇవాల్టి మొగ్గలే కోసుకున్నాం అనమాట. ఒక్క చెట్టుకి కోసుకున్న మొగ్గలే ఇన్ని వచ్చినాయి అనమాట. చూడండి ఇక్కడ ఇన్ని మొగ్గలు వచ్చినాయి, దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కేజీ దాకా పూలు వచ్చినాయి. ఒక్క చెట్టుకి హాఫ్ కేజీ అంటే మీరు కౌంట్ అనుకోండి ఇంకా ఎన్ని మొగ్గలు రావచ్చు మొత్తం పొలం అంతా కోసిన తర్వాత. నాకు చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది ఆ పూలన్నీ. కానీ పొలం వాళ్ళకి మాత్రం చాలా లాస్ అండి. ఆ పూలన్నీ అలా పూసి ఊరికనే కింద పోతాయి కదా, ఎవరికీ లాభం కాదు, అటు అమ్మినట్టు కాదు, వాళ్ళకి పొలం వాళ్ళకి కాదు, పెట్టుకునే వాళ్ళకి కాదు కదా. అందుకే ముందుగా పొలం చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దాని తర్వాత ఆ పూలన్నీ అత్తయ్య చెప్పారు నాకు, ఇలా ఇలా ఉంటుంది పూలన్నీ లాస్, ఇంకెవరు కొయ్యరు అనేసరికి నాకు చాలా బాధగా అనిపించింది. ఎవరైనా అంతే కదండి, ఒక పంట చేతికి రాకుండా కింద పోతుందంటే ఎంతమందికి బాధ వేస్తుందో చెప్పండి. చాలామందికి బాధగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆ పం ఆ పంటని పెంచుకునే ప్రతి ఒక్కరికి ఆ బాధ అనేది తెలుస్తుంది అనమాట. మనమైతే సిటీలో ఉంటాం, గార్డెన్లో ఒక చిన్న మొక్క వచ్చి మాకు పువ్వు పూసి పువ్వు రాలిపోతే కొంచెం మనం కోసుకోకుండానే పువ్వు రాలిపోయింది అనుకోండి, అందరికీ అదోలా ఉంటుంది. చాలా జనం పువ్వులు చెట్టుకుంటేనే అందంగా ఉంటే అని కూడా వదిలేస్తారు. కానీ ఇక్కడ రైతులు అలా కాదండి. ఆ పంట పండించి అవి మన చేతికి వచ్చి వాటిని తీసుకెళ్ళి మార్కెట్కి ఇస్తేనే వాళ్ళకి డబ్బులు అనమాట చేతిలో. సో అలాంటప్పుడు ఇన్ని పూలు వేస్ట్ అయిపోయినాయి. నాకైతే కొంచెం బాధగా అనిపించింది అనమాట. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది నాకు కింద కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉంటాయండి. అలాగే నా యూట్యూబ్ జర్నీ జర్నీ గురించి కూడా చెప్పాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.